హాయ్ అండి, ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారము. అందుకు గాను నేను ఇంట్లో చాలా సింపుల్గా హడావుడి ఏమి లేకుండా చేసుకుంటున్నానండి. దానికి కావాల్సింది ఈరోజు ప్రసాదం కట్టి పొంగల్ చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అదే గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున వేసుకొని నేను నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం చిటికెడు జీలకర్ర, చిటికెడు పసుపు, నెయ్యి, తగినంత సాల్ట్ వేసుకున్నామండి. అలాగే నెయ్యిని కూడా వేసుకున్నానండి, తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇది మూడు విజిల్ వచ్చే వరకు నేను ఉడికించుకున్నానండి. అంతేనండి, ఇంత సింపుల్గా చేసుకోవచ్చండి. అందరూ భయపడిపోతారు ఏం చేయాలో, ఎన్ని రకాలు పెట్టాలో అని. ఏమి హడావిడొద్దండి, సింపుల్గా చేసుకోండి. ఇదే మహాప్రసాదము. పెద్దవాళ్ళు చెప్తేనే నేను విన్నాను. సో దీన్ని మనం ఒక కప్పులోకి తీసుకునేసి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి అంది దానిపైన ఒక నేతి చుక్క వేసి అమ్మవారికి సమర్పిస్తున్నానండి. ఇంతేనండి. ఇది మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Bye.